Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ అయితే వీడియోని మీకు తెలిసిన అందరికి కూడా షేర్ చేసేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది ప్రతి ఒక్కరికి అందాలంటే ప్రతి ఒక్కరు ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేవి కూడా అందజేయడం అయితే జరుగుతుందని మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదయ్యుండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా జమ అవడం అయితే జరుగుతుందని, ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదయ్యి ఉన్న ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేవి కూడా అందజేయాలంటే వారైతే వారి రైతు భరోసా కేంద్రంలో అప్లై చేసుకోవడంతో పాటు గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా అప్లై చేసుకున్నటువంటి గతంలో రసీదులను అయితే వారి దగ్గర స్లిప్ రసీదు రూపంలో ఉంచుకోవాలని, అట్టి వారికి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి జమ అవుతుందని, అంటే గతంలో రైతు రుణమాఫీకి సంబంధించిన అదే విధంగా ఇప్పుడు కూడా లేటెస్ట్ అప్డేట్గా రిలీజ్ చేసి జిల్లాల వారీగా అదేవిధంగా బ్యాంకుల వారి కూడా జమ చేయబోతున్నట్లు తెలియజేస్తారు. త్వరలోనే కొత్త తేదీని ప్రకటన.